నమస్తే friends, welcome back to our channel. Friends, రాత్రి నిద్రపోయే ముందు 7 రోజుల పాటు సోంపు గింజలు తింటే మీ శరీరంలో ఏం జరుగుతుందో ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. సాధారణంగా ప్రతి ఒక్కరూ ఆహారం తిన్న తర్వాత బాగా జీర్ణం అవ్వడం కోసం సోంపు తింటూ ఉంటారని అందరికీ తెలిసిందే కదా. అయితే సోంపు గింజలను ఇంగ్లీష్లో ఫెనల్ సీడ్స్ అంటారు. ఈ సోంపు గింజలను తినడం వలన ఎన్నో అనారోగ్య సమస్యలు నయమవుతాయి. ముఖ్యంగా షుగర్తో బాధపడేవారు ఇవి తినటం ద్వారా మీ షుగర్ అనేది కంట్రోల్లో ఉంటుంది. ముఖ్యంగా ఈ సోంపు గింజల్లో శక్తివంతమైన యాంటీ ఆక్సిడెంట్స్తో పాటు ఎన్నో అరుదైన పోషకాలు కూడా లభిస్తాయి. వీటి వల్ల అవి మరింత శక్తివంతంగా మారి మంచి పోషక పదార్థాలు కూడా కలిగి ఉంటాయి. ముఖ్యంగా ఈ సోంపు గింజల్లో potassium, iron, vitamin C, calcium, magnesium, selenium వంటి ఖనిజాలు ఎక్కువగా ఉంటాయి. ఇవన్నీ మన ఆరోగ్యానికి లాభాలే కాకుండా అనేక మందుల తయారీలో అలాగే వంటకాల్లో కూడా ఉపయోగిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఈ గింజలు అనేవి సంవత్సరం మొత్తం మనకు ఎక్కడైనా లభిస్తాయి. అయితే ఫ్రెండ్స్, ముఖ్యంగా ఈ సోంపు గింజలు మన ఆరోగ్యానికి ఏ విధంగా సహాయపడతాయో వివరంగా తెలుసుకుందాం. మీరు ప్రతిరోజు ఉదయం కానీ రాత్రి కానీ భోజనం తరువాత ఈ సోంపు గింజలను తింటే మీ రక్తపోటు అనేది నియంత్రణలో ఉంటుంది. ఎందుకంటే వీటిని బాగా నమలడం వలన లాలాజలంలో నైట్రిక్ శాతం అనేది పెరుగుతుంది. ఇది రక్తపోటుని నియంత్రణలో ఉంచుతుంది. అలాగే ఇందులో పొటాషియం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీటిని తినడం మూలంగా మన శరీరంలో ఉండే ప్రాణాంతకమైన పదార్థాలను, అవసరం లేని ద్రవాలను బయటకు వెళ్లేలాగా చేస్తుంది. ఇలా చేయడం వలన మలమూత్ర నాళాలలో ఎలాంటి సమస్యలు రాకుండా ఉంటాయి. ముఖ్యంగా బాగా చెమటలు పట్టేలాగా చేసి మూత్ర నాళాలకు ఎటువంటి ఇన్ఫెక్షన్లు సోకకుండా మనల్ని కాపాడుతుంది. ఈ సోంపు గింజల్లో ఐరన్ కూడా ఎక్కువగా ఉంటుంది. హిమోగ్లోబిన్ తయారీకి ఇది చాలా అవసరం. అలాగే బరువు తగ్గడం కోసం ప్రయత్నించే వారికి ఇవి చాలా మంచిది. ఎందుకంటే వీటిలో పీచు పదార్థం ఎక్కువగా ఉంటుంది కాబట్టి బరువు తగ్గుతారు. అలాగే ఆకలి కూడా ఎక్కువగా వేయదు. బరువు తగ్గాలనుకునే వాళ్ళు ఒక స్పూన్ సోంపు గింజలను నీళ్ళలో బాగా మరిగించి సోంపు టీ తీసుకుంటే మీ శరీరంలో కొవ్వు శాతం తగ్గుతుంది. అలాగే అజీర్ణంతో బాధపడేవారు ఈ సోంపు గింజలను తింటూ ఉంటే మీరు తిన్న ఆహారం జీర్ణం అవ్వడానికి సహాయం చేస్తుంది. ముఖ్యంగా మీ పొట్టలో గ్యాస్, మలబద్ధకం వంటి సమస్యలు తగ్గించడానికి సహాయం చేస్తుంది. ఈ సోంపు గింజల్లో ఫైబర్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి రక్తంలో కొవ్వు శాతాన్ని కంట్రోల్లో ఉంచుతుంది. దీంతో రక్తంలోని చెడు కొవ్వును తగ్గిస్తుంది. దీంతో హార్ట్ ప్రాబ్లమ్స్ కూడా రాకుండా చేస్తాయి. ముఖ్యంగా వీటిని తినడం వలన క్యాన్సర్ బారిన పడకుండా ఉండవచ్చు. ఈ సోంపు గింజల్లో వైటమిన్ సి ఎక్కువగా ఉంటుంది. ఇది రోగ నిరోధక శక్తిని శక్తివంతంగా చేసి మన స్కిన్ ప్రాబ్లమ్స్ని తగ్గించి స్కిన్ని బాగా మెరిసేలాగా చేస్తుంది. ముఖ్యంగా మహిళల్లో పీరియడ్స్ ప్రాబ్లమ్స్ తగ్గించడానికి ఇవి బాగా హెల్ప్ చేస్తాయి. వీటిని కనుక మీరు ప్రతిరోజు తీసుకుంటూ ఉంటే మీ శరీరంలోని హార్మోన్స్ని బ్యాలెన్స్గా ఉంచి పీరియడ్స్ కరెక్ట్గా వచ్చేలాగా చేస్తాయి. అలాగే పీరియడ్స్ టైంలో వచ్చే నొప్పులను కూడా తగ్గిస్తాయి. ముఖ్యంగా మీ కంటి సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే మీకు బెస్ట్ సొల్యూషన్ ఈ సోంపు గింజలే. 1 గ్రామ్ సోంపు గింజల్లో 2 గ్రాముల పటిక బెల్లాన్ని అలాగే 2 గ్రాముల బాదం పప్పుల్ని కలిపి మెత్తని పొడిలాగా తయారు చేసుకొని పాలల్లో కలుపుకొని ప్రతిరోజు ఉదయం కానీ రాత్రి కానీ తీసుకుంటే మీకు ఎంతటి మైనస్లో ఉన్న సైట్ అయినా కానీ 3 నెలల్లోనే కంట్రోల్లో ఉంటుంది. ఈ సోంపు గింజల్లో వైటమిన్ సి అలాగే ఎమినో యాసిడ్స్ ఎక్కువగా ఉంటాయి. ఇవి మన కళ్ళకు మంచి రక్షణ ఇస్తాయి. ఫ్రెండ్స్, ప్రతిరోజు వీటిని రాత్రి తీసుకోవడం మూలంగా మీకు ఆస్తమా వంటి ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ దగ్గు జలుబు వంటి సమస్యలు ఉన్నా వాటిని తగ్గించడానికి బాగా హెల్ప్ చేస్తాయి. కాబట్టి ఫ్రెండ్స్, ప్రతిరోజు మీరు కూడా తప్పకుండా సోంపు గింజలను తీసుకోండి. ఇవి మీ ఆరోగ్యానికి ఎంతో మేలును చేకూరుస్తాయి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి.